Hi friends, welcome back to my new vlog. So friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు అయితే సండే అనమాట. సండే స్పెషల్ ఏంటంటే సంక్రాంతి పండుగ వస్తుంది కదా. సో ఫ్యామిలీతో షాపింగ్కి వెళ్దాం అనుకున్నాను. సో ఇప్పుడే చాలా లేట్ అయిపోయింది. సో రేపే భోగి పండుగ కూడా. సో కొద్దిగా పనులు బిజీగా ఉన్న దానివల్ల షాపింగ్కి వెళ్ళలేకపోయినాము. సో ప్రస్తుతానికి ఇప్పుడు ఫ్యామిలీతో షాపింగ్కి అయితే వెళ్ళాలి. సో ఎక్కడికి వెళ్తాను, ఏ బట్టలు కొంటాం అనేది చూపిస్తాను. సో వీడియోలో అయితే కంటిన్యూగా ఉండండి. ఇప్పుడు టైం అయితే మార్నింగు 10 అవుతా ఉంది. సో టైం చూద్దామండి ఇక్కడ దసల్దే. సో ప్రస్తుతానికైతే టైం చూడండి, 10 అవుతా ఉంది. సో టైం అయితే 10 అవుతా ఉంది. సో మేమైతే బయలుదేరాము. సో లేట్ అయిపోయింది, మళ్ళీ ఎండ మధ్యాహ్నం అయితే ఎండ అయిపోతుంది. పాపను కూడా తీసుకెళ్ళాలి కాబట్టి ఎండకు ముందుకు పోయేసి వచ్చేయాలి. సో అందుకనేసి ఎక్కడికి వెళ్తాం అనేది వీడియోలో కంటిన్యూ కూడా మీకే తెలుస్తుంది. సో కొద్దిగా పాపకి జీవనాకి కొద్దిగా డ్రెస్సులు చీరలు అవి కొనాలా. సో మా ఫ్యామిలీకి వచ్చే బట్టలు అనేది కొనాలా. సో అందుకని షాపింగ్కి వెళ్తున్నాం. సో వీడియోలో అయితే కంటిన్యూగా ఉండండి. సో ప్రస్తుతానికైతే బ్రేక్ఫాస్ట్ తినేసి బయలుదేరాలా. సో జీవన కూడా బయలుదేరేసింది. సో అంకిత పాప బయలుదేరింది కానీ మళ్ళీ గుడ్లు అనేది నాశనం చేసుకునింది. సో జీవన అయితే బయలుదేరేసి తింటా ఉంది. తింటున్నావా బువా? తిను. సో ప్రస్తుతానికైతే అన్నం తింటున్నాము, బ్రేక్ఫాస్ట్ మార్నింగు. సో కోడిగుడ్డు పులుసు అనమాట చేసినారు ఇంట్లో. సో తినేసి అయితే ఇంకా బయలుదేరాల. తింటావా? కోడిగుడ్డు తింటావా? కోడిగుడ్డు తింటావా డాడీ? కోడిగుడ్డు తింటావా? సరే.
తినేస్తున్నది.
ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకో, తిను తిను.
తినేస్తున్నది పెట్టినా నేను. అమ్మ ఇది కోసం గాయపడ్డరు పోయి బయట కన్నా ఫ్రీగా కూర్చొని కోడి.
గై పౌడర్ పోయి, గై పౌడర్ పోయి. పదమా పదమా? కానీ గుడ్లు మార్చుకోపో, గుడ్లు మార్చుకోపోయి పో.
అందుకే నా దగ్గర రూపాయి ఉన్నావని బిడ్డ మాట ఆడస్తా.
ఏందా ఏంది డాడీ? దుడ్డు కావాలా? దుడ్డు పైసా అడుగుతున్నావు? అవునా? పైసా అడుగు పో, పైసా అడుగు.
పైసా
అవును పైసా అడుగు, పైసా
పైసా
పైసా అడుగు. అవును ఏ పైసా అడుగు. అవునా? దుడ్డు అడుగు, దుడ్డు అడుగు. అవునా? బా జలుబు చేయాలా, మందు తీసుకోరాలా, తగ్గలా.
బుర్క్ బుర్క్ అంటుంది. ఎట్ట దుడ్డు ఎట్ట?
ఎట్లా దుడ్డు? అట్లా అట్లా లెక్క దుడ్డునా?
ఎట్లా దుడ్డా?
The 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 దుడ్డు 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 అన అన దుడ్డు దుడ్డు.
పైసా పైసా అడుగు. డాడీ హాయ్ చెప్పా, డాడీ హాయ్ చెప్పా, బాయ్ డాడీ చూడు హాయ్ చెప్పా, హాయ్ డాడీ, యో డాడీ హాయ్ చెప్పా, హాయ్ బాయ్.
బాయ్ చెప్ప. బాయ్.
ఏడ ఏడ ఏడా ఏడా హాయ్, వెరీ గుడ్.
ఆడ.
ఇక్కడ రామాపురం కాడికి అయితే వచ్చినాము. సో ప్రస్తుతానికి చిల్లు కూడా ఏం కాదులే. సో పాపకు కొద్దిగా వాటర్ తాగిచ్చేసి సో బయలుదేరాలి ఇంకా. సో ప్రస్తుతానికైతే మనం డిమార్ట్కి వచ్చున్నాము. సో ఇక్కడ క్రౌడ్ అయితే చూడండి ఎట్లున్నారు. ఫుల్ సండే కాబట్టి ఫుల్ క్రౌడ్లో ఉన్నారు. సో నేను బండి పార్కింగ్ చేసి వచ్చాను. సో జీవన ఇక్కడ బయట ఉంది. ఆడండి ఆడండి సార్. సో ఇక్కడైతే లోపలికి వెళ్ళాలి ఇంకా. డాడీ ప్రస్తుతానికైతే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం మనం. సో ఇక్కడ సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్ళాలి, బట్టల కోసం అయితే సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాలి. సో ప్రస్తుతానికైతే సెకండ్ ఫ్లోర్ బట్టల ఫ్లోర్కి అయితే వచ్చేసినాము. సో ఫుల్ క్రష్గా ఉన్నారు, క్రౌడ్గా ఉన్నారు ఫుల్గా. సండే కాబట్టి ఫుల్ క్రౌడ్గా ఉన్నారు. ప్రస్తుతానికైతే పాపకైతే ఇవి సెలెక్ట్ చేసినాము. సో ఏది తీయాలనేది తెలియదు. ఏం చూసినా అన్నీ చూసినా బాగానే ఉన్నాయి. జీవన అయితే అన్నీ ఎత్తి ఎత్తి చూస్తూనే ఉంది. సో అన్ని టీషర్ట్లు ప్యాంట్లు అయితే బాగానే ఉన్నాయి. సో పాపకైతే ఇది తీసుకున్నాం.
ఏమి మళ్ళీ చూడు, ఇది
చూడు చూడు ఈ రెండు చూడ,
వేరే కలర్,
ఇది వేరే కలర్ చూడు.
సో ఇవంతా కూడా చిన్నపిల్లల బట్టలే అండి. డిమార్ట్కి ఏమైనా వచ్చేవాళ్ళైతే రండి. సో బాగుంటాయి బట్టలు కూడా, మొత్తం కాటన్ బట్టలు అనమాట, మెత్తగా బాగుంటాయి చిన్నపిల్లకాయలకైతే. ప్రస్తుతానికి మేము కూడా ఇక్కడే ఉన్నాం డిమార్ట్లో. సో ప్రస్తుతానికి పాపదైతే సెలెక్ట్ అయిపోయింది, ఇంకా జీవనాకి సెలెక్ట్ చేయాలా. సో డ్రెస్సులు ఎక్కడ ఉన్నాయో తెలియదు, ఎక్కడ ఉన్నాయి చూడా, ఆ పక్క ఏమున్నాయో చూడా. ఏండయ్యా డ్రెస్సులే లేవే. సో ఇక్కడ ప్రస్తుతానికి పాప కోసం చెప్పులు అయితే ఎతుకుతా ఉంది జీవన. పాపకి చిన్న పిల్లకాయల చెప్పులు, స్లీపర్స్ అన్నమాట. సో ఇక్కడ పెద్దవాళ్ళకి లేడీస్ ఉన్నాయి అండ్ ఇక్కడ చిన్న పిల్లలకి. ఏడు డాడీ డాడీ ఏడకి వచ్చినావు? ఏడకి వచ్చినావు డాడీ? లేదా చూడు ఉంటాయి. అది తీసుకుంటా డాడీ? డాడీ
పెద్దవిగా ఉన్నాయా?
సరిపోతాయి సరిపోతాయి డాడీ. అవి తీసుకుంటావా? అవేనా సరిపోతాయి, ఇవే సరిపోతాయి డాడీ, ఇవే సరిపోతాయి, సరిపోతాయి ఇవే. అవి ఎత్తుకో, అవి ఎత్తిపెట్టి. సో ప్రస్తుతానికి పాపకి చెప్పులు కూడా సెలెక్ట్ అయిపోయినాయి. ఇంతకుముందు తీసుకునేవి అయితే అవి క్యాన్సిల్ అయిపోయినాయి. సో ఇక్కడ వచ్చి సౌండ్ వస్తాయన్నమాట. సో చూసారుగా, ఇలాగ సౌండ్ వచ్చేవి తీసుకున్నాను నేను జీవన. సో ఇవి సెలెక్ట్ చేస్తున్నాం పాపకి. డాడీ ఏడకి వచ్చినావా డాడీ? ఏ పాప ఏడ వదిలేస్తే ఏడకంటే ఆడ దూరేస్తాం అది. సో ప్రస్తుతానికైతే బకెట్ కూడా తీసుకున్నాను. డట్టుకే ఏ వద్దు వద్దురా. సో జీవన అంటుంది పాపకి గ్లాస్ తీసుకోమంటుంది.
తీసుకో, ఏమైనా
తీసుకుంటావు డాడీ గ్లాసా?
తీసుకుంటావా?
డాడీ గ్లాస్ తీసుకుంటావా?
చూడు.
గ్లాస్ తీసుకుంటావా డాడీ?
అవునవును.
తీసుకుంటావా?
ఆ, ఆ, ఆ.
సో ప్రస్తుతానికైతే బట్టలు అయితే షాపింగ్ అయిపోయింది. సో ఇవైతే తీసుకున్నాము. సో పాప జీవన అయితే వస్తాము. నెక్స్ట్ ఇంకా కింద ఫ్లోర్కి అయితే వెళ్తాను. సో కొద్ది వేరే సామాన్లు ఏమైనా తీసుకుందాం అనేసి. ఇక్కడంతా డ్రెస్సులు పెట్టున్నారు చూడండి. సో ఇక్కడ డ్రెస్సులు అన్నీ కూడా ఉన్నాయి చూడండి. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి డ్రెస్సులు కూడా ఉన్నాయి
Dear customers, kindly visit our first floor gallery.
కదా. So ప్రస్తుతానికైతే కింద ఫ్లోర్కి వచ్చేసినాము. గ్రోసరీ ఐటమ్స్ అన్నీ ఉండే దగ్గరికి అయితే వచ్చినాము.
Are not allowed in store premises. Kindly cooperate with us. కస్టమర్లకు విజ్ఞప్తి, స్టోర్ పరిధిలో తినడం మరియు త్రాగడం నిషేధం.
సో ప్రస్తుతానికి మన బకెట్ అయితే నిండిపోయింది. అండ్ ఇక్కడ క్యాష్ కౌంటర్ దగ్గర అయితే వచ్చినాము. సో ఇది మొత్తం క్యాష్ కౌంటర్ అన్నమాట. ఇది తిరుపతిలోని డీమార్ట్ అన్నమాట. అన్నమయ్య సర్కిల్కి వెళ్ళే రూట్లో, ఎయిర్ బైపాస్ రూట్లో ఉంది. చూడండి డాడీ, ఏమే తెలక్క. సో ప్రస్తుతానికైతే మన షాపింగ్ అయిపోయింది. సో మన మూట అయితే ఇదేండి చూడండి. సో ఇంకా బైక్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. పోండి డాడీ, బాయ్ చెప్పు డాడీ. సో ప్రస్తుతానికైతే షాపింగ్ చేసుకుని అయితే ఇంటికి వచ్చేసాము. సో టైం అయితే ఇప్పుడు 3:30 అవబోతుంది. సో లైట్గా మబ్బులు అయితే వస్తుంది, వాన వచ్చేలాగానే ఉంది. ప్రస్తుతానికైతే ఇంటికి అయితే వచ్చేసాము. వాన వచ్చేట్టుగా ఉందనేసి సో ఫాస్ట్గా వచ్చేసాము ఇంటికి. సో మన బ్యాగులు అయితే తీసుకొని వచ్చేసాము.
రెండు చీరలకి ఒక బ్యాగ్ ఇచ్చేసాడు. సో ఫ్రెండ్స్ చూసారుగా, సో ప్రస్తుతానికి షాపింగ్కి అయితే వెళ్ళేసి వచ్చినాము తిరుపతికి. సో ఇంటికి అయితే వచ్చేసినాము. సో ఏమేం బట్టలు అనేది తీసుకున్నామో సో అవన్నీ మీకు చూపిస్తాము. సో ఏమేమి తీసుకున్నామో చూద్దామండి. సో ఇవైతే పాపకి షూలు అయితే, పాపకి ఈ శాండల్స్ అయితే తీసుకున్నాము. సో ఇవి వచ్చి 180 రూపాయలు పడింది ఒకటి. సౌండ్ వచ్చేది అయితే కూర్చో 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 డాడీ కూర్చో. సో పాపకైతే ఇవి తీసుకున్నాము. సో ఆ తర్వాత వచ్చి సో మా అన్న కొడుక్కి చరణ్కి, పెద్ద అబ్బాయికి వచ్చి ఈ షర్ట్ అనేది, ఈ షర్ట్ తీసుకున్నాము చరణ్కి. మీరు ఆల్రెడీ చూసుంటారు, మన శబరిమల టూర్లో వచ్చినాడు. ఆ తర్వాత మనకి వీడియోలు అయితే రాలేదు, వాళ్ళు వేరే ఇక్కడ ఉన్నారు. సో వస్తారు పండగకి. సో వాళ్ళ చరణ్కి అయితే మా అన్న కొడుక్కి షర్ట్ అయితే తీసుకున్నాము. సో ఇదైతే ఇక్కడ పెడదాము. సో నెక్స్ట్ వచ్చి సో ఆ షర్ట్కి ఈ షర్ట్కి మ్యాచింగ్ అండ్ ఈ ప్యాంటు చరణ్కి ప్యాంట్ అయితే సరిపోతుందో లేదో తెలియదు, సరిపోతుందా? సో ఈ ప్యాంట్ అయితే తీసుకున్నాం
సరిపోతుంది కానీ సరిపోతుంది కానీ.
చరణ్ కొడుకు. సో ఈ ప్యాంట్ తీసుకున్నాం. సో నెక్స్ట్ వచ్చి సో అలాగే మా జశ్వంత్ రెండో అబ్బాయి, మా అన్న వాళ్ళ రెండో అబ్బాయి.
ఇద్దరే.
సో ఈ టీ షర్ట్ అయితే తీసుకున్నాం అతనికి. సో ఇవన్నీ మనం ప్రస్తుతానికి డిమార్ట్ అయితే తీసుకున్నాము. సో దీని మ్యాచింగ్ వచ్చి ప్యాంట్ ఇది, ఇదేనా? సో ఇదే ఈ ప్యాంట్, ఈ ప్యాంట్ అయితే తీసుకున్నాము మ్యాచింగ్ అనమాట. సో ఈ టీ షర్ట్కి ఈ ప్యాంట్ మ్యాచింగ్ తీసుకున్నాము. సో ఇది రెండో అబ్బాయికి. సో ఈ టీ షర్ట్ ఎవరికంటే మా మామకి, జీవన్ వాళ్ళ డాడీకి, జీవన్ వాళ్ళ డాడీకి. ఆయన షర్ట్ వేయడు, పసిపిల్లవాడు మరి టీ షర్ట్ లేదంట, టీ షర్ట్ వేయాలంటాడు కాబట్టి. So maroon colour T shirt select చేసిన, ఇది నేనే సెలెక్ట్ చేసిన టీ షర్ట్. సో దీనికి జీన్స్ ప్యాంట్ అనేది, సో ఈ జీన్స్ ప్యాంట్ అయితే తీసుకున్నాము. సో చూసారు కదా, ఈ జీన్స్ ప్యాంట్ అనేది తీసుకున్నాం దీని మ్యాచింగ్. సో నెక్స్ట్ ఇది వచ్చి అంకిత పాపకి. సో ఇది ఈ టాప్ అనేది తీసుకున్నాం అంకిత పాపకి. ఈ టాప్కి వచ్చి బాటమ్ వచ్చి ఏది ఇదే ఇదే ఇదే.
సో ఇదే తీసుకునింది. దీనికి వచ్చి ఈ ప్యాంట్ తీసుకున్నాము. ఈ రెండు మ్యాచింగ్ అన్నమాట. సో చూసారుగా, ఈ రెండు, ఇది అండ్ ఇది పాప, అంకిత పాపకి తీసుకున్నాం డ్రెస్. సో నెక్స్ట్ వచ్చి ఇది రెండో డ్రెస్ అన్నమాట. సో ఎలా ఉందో కామెంట్లో కామెంట్ చేయండి. సో ఇది అంకిత పాపకి రెండు డ్రెస్సులు అనేవి తీసుకున్నాము. సో డ్రెస్ అయితే బాగానే ఉంది. ఎలా ఉందా?
బాగుండదు.
ఎట్టుంది?
బాగుండదు.
సో నెక్స్ట్ వచ్చి ఇవి నేనైతే ప్రస్తుతానికి అండర్వేర్స్ తీసుకున్నాను నేను. నా కాడికి మళ్ళీ వద్దాము. సో అండర్వేర్స్ తీసుకున్నాను ప్రస్తుతానికి.
నా.
సో ఇది మెయిన్ ఆఫ్ ఆల్ మెయిన్ పాపకి, అంకిత పాపకి గ్లాస్ తీసుకున్నాం. ఇదే డాడీ వేసుకొని చూడు ఒకసారి. Bye hi చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
బాయ్ బాయ్ చెప్పాడు. వేసుకో వేసుకో, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
వేసుకో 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 వేసుకుంటున్నాను.
కళ్ళు మూసుకుంటావు.
వేసుకో వేసుకో డాడీ.
వేసుకో వేసుకో.
దాన్ని తీసే, తీసే.
సో ప్రస్తుతానికి జీవనం అయితే పాపకి కంటద్దాలు తీసుకోనింది. ఎక్కడన్నా బండి వెళ్ళేటప్పుడు కన్ను సేఫ్టీగా ఉంటుంది అనేసి. సో నేను కూడా తీసుకోలేదు ఇంతవరకు. సో పాపకి అయితే తీసుకున్నాం. వేసుకో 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 వేసుకుంది. చెప్ప హాయ్ చెప్పాలి వాళ్ళకి.
బాయ్ చెప్పు. Hi bye hi hi.
తీసేసేది ముల్లే.
పైన లేదంటే
కొంచెం కిందికి చెప్పు చెప్పు.
హాయ్ హాయ్ చెప్పు, హాయ్.
హాయ్.
సూపర్గా ఉంది నా బిడ్డ.
అప్పుడే వేసుకుంటుంటివా మెంటల్. అదే చూద్దామా, కనపడతాను చూద్దాం.
తీసేస్తా ఉంటే.
రేపు వేసుకొని పోవద్దా? జీన్స్ ప్యాంట్ వేసుకొని అందుకే తీసింది దీన్ని.
సో ప్రస్తుతానికి పాప దాన్ని వేసుకొని పోతే. సో నెక్స్ట్ వచ్చేసి ఇంటికి కావాల్సిన కొద్దిగా పాపకి డ్రై ఫ్రూట్స్ అనేది తీసుకున్నాము.
ఇంకేస్తుంది.
బాదం పప్పు అండ్ ముంతమామిడి పప్పు అనేది తీసుకున్నాము. సో నెక్స్ట్ ఇంకా పాపకి బిస్కెట్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాము. అండ్ అలాగే గోధుమ పిండి ఒకటి. గోధుమ పిండి ఎన్ని కేజీలు ఇది?
1 కేజీ.
1 కేజీ గోధుమ పిండి అనేది తీసుకున్నాము. సో 1 లీటర్ గోల్డ్ విన్నర్. సో ఇవన్నీ డీమార్ట్లోనే తీసుకునింది. ఇంకెంతనా?
అంతే ఇది.
సో ఇవి వచ్చి ప్రస్తుతానికి వచ్చి సో ఈ శారీ వచ్చి మా అత్తకి, సో వీళ్ళ అమ్మకి, జీవన వాళ్ళ అమ్మకి ఈ శారీ అనేది. సో కాటన్ శారీ ఇది. సో ఆ తర్వాత వచ్చి ఇది మా అమ్మకి కాటన్ శారీ. ఎట్టుందా?
బాగుంది
కలర్ బాగుందా?
బాగుంది.
చూడు శారీ
ఏం చేసేది?
చూడు.
ఏంటి చేసేదమ్మా?
ఆ లేవు చీరలు, ఇవి తీసింది ఇక్కడ, మళ్ళీ పశువుల తీసినాం.
భర్త.
సో ఇవి ఫ్రెండ్స్, సో తీసిన షాపింగ్ అనేది ఈరోజు. సో పండగ దగ్గరలో తీసుకున్నాము, రేపు పండుగ ఉంది కాబట్టి ఈరోజు షాపింగ్ చేసినాం, కొద్దిగా లేట్ అయిపోయింది.
డాడీ.
వద్దు డాడీ, నువ్వు వేసుకో డాడీ, నువ్వు వేసుకో, నువ్వు వేసుకో. సో ఇదే అండి ప్రస్తుతానికి మా షాపింగ్. సో ఈ షాపింగ్ వీడియో అయితే మీకు నచ్చినట్టుగైతే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ కనుక కొత్త వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Thanks for watching. Bye.